Chinni serial star మా ఛానల్లో ప్రసారమవుతున్న ఈ సీరియల్ ఏమాత్రం క్రేజ్ తగ్గలేదు. మంచి రేటింగ్తో ఈ సీరియల్ చాలా బాగా ఆడియన్స్ అందరినీ కూడా చాలా బాగా ఎంటర్టైన్ చేస్తుంది. ఇక మధు మ్యాడీని ప్రేమిస్తుందని మధు తల్లిదండ్రులకి తెలిసిపోవడంతో ఎపిసోడ్ చాలా ఆసక్తికరంగా మారింది. మరోవైపు వరుణ్ లోహితకి తనకు పెళ్లి ఫిక్స్ చేస్తున్నారని చెప్పాలనుకోవటం, అలాగే మరోవైపు మధు కూడా మ్యాడీకి తను లవ్ చేస్తున్నానని చెప్పాలని డిసైడ్ అవుతుంది. ఇక రాబోయే ఎపిసోడ్స్లో చూస్తుంటే మ్యాడీకి నిజం తెలిసిపోయింది, మధునే చిన్ని అని. ఈ సీరియల్ ఫ్యాన్స్ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్. అది ఏమిటి అంటే మధునే చిన్ని అని తెలుసుకున్నాడు మహి. ఇక వీరిద్దరూ కూడా కలిసిపోవటంతో వీరిద్దరి పెళ్లి ఎలా జరుగుతుంది అనేది రాబోయే ఎపిసోడ్స్లో చూడాలి. అలాగే మరొక గుడ్ న్యూస్ ఏమిటి అంటే chinni serial మంచి రేటింగ్తో కొనసాగటంతో ఈ సీరియల్ని తమిళ్లో రీమేక్ కూడా చేస్తున్నారు. విజయ్ టీవీలో ఈ సీరియల్ ప్రసారం కానుంది. వినుష మరియు బేబీ తన్షిక మెయిన్ లీడ్ రోల్లో నటిస్తున్నారు. అలాగే తమ సీరియల్ని తమిళ్లో కూడా రీమేక్ చేస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది అంటూ chinni serial టీం అందరూ కూడా మా సీరియల్ని ఇంతగా ఆదరిస్తున్న ఆడియన్స్ అందరికీ కూడా చాలా thank you so much అంటూ సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. మా chinni serial పట్ల మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియజేసి, అలాగే ఈ సీరియల్ కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఎప్పుడైనా మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.